हम गेर मंडी से निवेदन करते हैं कि कृपया अतिथिगण का स्वागत करें। गेर मंडी जो भी यहाँ पे खड़े उनसे निवेदन करते हैं कि कृपया मेहमानों का स्वागत करें।
శ్రీరామ్ జై శ్రీరామ్ జై గోమాతాకి. రాజస్థానీ మార్వారీ మిత్రులకు ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు ఆదెల్లి రవీందర్ గారు అన్న గారికి, నాతోటి మిత్రులకు, ఇక్కడికి వచ్చేసిన మార్వారీ మిత్రులకు, మహిళా సోదరిమణులకు మరొక్కసారి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇంతకుముందు రమేష్ అన్న అన్నట్టు మేము గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఈ యొక్క హోలీ ఉత్సవాలు మార్వారీ మిత్రులు చేస్తుంటే చూస్తున్నాం. గత సంవత్సరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు కూడా మన మార్వారీ మిత్రులు అందరూ ఏవైతే థర్టీ సిక్స్ క్యాస్ట్ వాళ్ళు కలిసే ఉంటారో అందరూ ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. చాలా మాకు సంతోషకరమైన అనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రాంతంలో హిందుత్వం అంటే ఇలా వెగిలి వెలిగి వెలిగి పోయే విధంగా మీరందరూ ప్రతి ఒక్క పండుగను కన్నుల పండుగగా నిర్వహిస్తున్నందుకు మార్వారీ మిత్రులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే హోలీ పండుగ అంటే తెలంగాణలో ఒక రోజు రెండు రోజులు చేసుకుంటారు. కానీ గత వారం రోజుల నుంచి మీరు ఈ హోలీ పండుగను ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి అరే హోలీ అంటే స్టార్ట్ అయిందనే ఒక మెసేజ్ ఇవ్వడానికి వారం పది రోజుల నుంచి ఈ కార్యక్రమాలు మీ బిజినెస్లు ముగించుకొని సాయంత్రం రాత్రికి ఇక్కడ మహిళలతో కుటుంబ సభ్యులతో సహా కలిసి ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన సనాతన ధర్మాన్ని కాపాడబడాలంటే ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయవలసిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే కొందరు సరే మేము ఉన్నాము, డబ్బులు సంపాదించుకుంటాము ఇంక అంతే అన్నట్టు ఉంటారు. కానీ మీరు మార్వారీ మిత్రులు మాత్రం సంపాదనతో పాటు ఖర్చు కూడా ఎలా చేయాలో అదే విధంగా చేస్తూ ఈ యొక్క సనాతన ధర్మాన్ని రాబోయే తరాలకు చూపించుకుంటూ నేర్పించుకుంటూ ఇప్పుడు ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు. అందరి కూడా చాలా ఇప్పుడు మా బాబు కూడా మా పెద్ద కొడుకు ఇక్కడ రావడం జరిగింది. అంటే రేపటి తరాలకు ఈ హిందూ సనాతన ధర్మం గురించి, ఈ హోలీ పండుగ గురించి, దీపావళి పండుగ గురించి మార్వారీ మిత్రులు చేసినంతగా నాకు తెలిసి ఎవరు చేయరని నేను అనుకుంటాను. ఎందుకంటే కలిసికట్టుగా ఒక పెద్ద పండుగ మాకు తెలంగాణలో దసరా పండుగ ఎట్లనో మీకు ఈ రెండు పండుగలు ఆ విధంగా చాలా రోజుల కార్యక్రమం మాయాసుంటలో పెద్ద మనుషులు అందరినీ పిలిచి చాలా ప్రేమతో గౌరవించి చాలా సత్కరించి ఇంత ప్రేమను చూపెట్టినందుకు కూడా మీ అందరికి ధన్యవాదాలు. రాబోయే రోజులో ఖచ్చితంగా భారతదేశం అఖండ దేశం అవుతుంది, భారతదేశం హిందూ దేశం అవుతుంది. దానికి మనం అందరం కూడా ముందుండి, మరీ ముఖ్యంగా రేపు రాబోయే రోజుల్లో ఈ యొక్క బీరంగూడెం అమీన్పూర్ ప్రాంతంలో సనాతన ధర్మం కాపాడబడాలంటే ఇక్కడున్న నాయకులను కూడా మీరు గుర్తుపెట్టుకొని రేపటి రోజుల్లో కూడా మీరు ముందుకు నడిపిస్తే మీ ఎంబడి కూడా బాగా మెజార్టీ గెలిపించడం జరిగింది. మొన్నటికి మొన్న మన గౌరవనీయులు అంజిరెడ్డి గారిని కూడా అస మన ఎమ్మెల్సీగా గెలిపించడం జరిగింది. అంటే ఈ ప్రాంతంలో సనాతన ధర్మం తలెత్తుకొని తిరిగే అవకాశం ఈ రోజులలో వచ్చిందని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా రకాలుగా బాధపడ్డ రోజులు ఉన్నాయి. ఇప్పుడు అదంతా ఏం లేదు, మీరు మేము అందరం కలిసి హిందూ ధర్మం గురించి పోరాడుతూ గోమాత రక్ష గురించి పోరాడుతూ ముందుకు పోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మాడవారి మిత్రులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ధన్యవాదాలు.